భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్లబ్ వేదికగా భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అవగాహన కార్యక్రమంలో పాల్గొని రైతులకు అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతుల భూములకు భద్రత, తప్పులు సవరణలు చేసేందుకు వీలు కల్పిస్తూ సమస్యలను సత్వర పరిష్కారమయ్యే విధంగా రైతులకు మేలు జరగాలనే ఉద్దేశంతో భూభారతి రికార్డ్ ఆఫ్ రైట్స్ రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని ప్రభుత్వంను తీసుకురావడం జరిగిందన్నారు. ధరణి పోర్టల్లో సవరణలకు వీలులేని విధంగా ముప్పై మూడు మా డ్యూయల్స్ ఉన్నాయని, ఆన్లైన్ చేసే సమయంలో తప్పుడుగా నమోదు అయిన నేపథ్యంలో వాటిని పరిష్కరించేందుకు వీలుకాని విధంగా, సవరణలకు వీలు లేని విధంగా, అధికారులకు ఎటువంటి అధికారం లేని విధంగా ధరణి పోర్టల్ ఉండేదని.
అన్ని అంశాలు ఒకసారి చూద్దాం. నెక్స్ట్, రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే మన చట్టం పేరు ఏముందంటే భూభారతి ఆర్ఓఆర్ చట్టం ట్వంటీ ట్వంటీ ఫైవ్. అంటే ఆర్ఓఆర్ కి ఫుల్ ఫార్మ్ ఏముందంటే రికార్డ్ ఆఫ్ రైట్స్, రైతులకి ఉన్న హక్కులకి లిఖితంగా ఉన్న ఒక లేఖ. సో ఈ ఆర్ఓఆర్ ద్వారా మన రైతులందరికీ ఏ హక్కు ఉన్నాయి, దానికి ఎవరు ఆ అంటే ఎట్లా దానికి సవరణ చేయాలంటే ఎవరికి హక్కు ఉండాలి, ఇవన్నీ ఆర్ఓఆర్ చట్టం ద్వారా ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో గతంలో ఎట్లా ఉండేదంటే చాలా సంవత్సరాల ముందు మన తెలంగాణలో ఇది నిజాం కాలంలో సర్వే జరిగింది తొమ్ పంతొమ్మిది ముప్పై సంవత్సరంలో. అప్పుడు చైన్ పట్టుకొని ఇవన్నీ భూభాగాలకి పెద్ద పెద్ద సర్వే నెంబర్స్ పడింది. దాని తర్వాత ఖాసరా పహాని రాయడం జరిగింది. ఖాసరా పహాని తర్వాత తీన్ సాల్ పహాని అంటారు. సో మూడు మూడు సంవత్సరాల అట్లా ఇంకా చేసాల పహాని అంటారు. తర్వాత ప్రతి సంవత్సరం పహాని రాసుకుంటూ రావడం జరిగింది. ఈ పహానీ ద్వారా ఏమైంది, ఏ రైతుకి ఏ సర్వే నంబర్లో వాళ్ళు ఆ భూమి మీద ఉన్నారు దానికి రికార్డ్ తయారు చేయడం జరిగింది. సో దీని ద్వారా రైతులకి ఒక ఆధారం ఉండేది, ఎస్ మా పేరు రికార్డు ఉంది కాబట్టి మాకు దానిపైన హక్కులకి ఇది గుర్తించడం జరుగుతుంది. కానీ ఆ కాలంలో అరవై డెబ్బై సంవత్సరంలో ఎక్కడైనా వాళ్ళకి భూముల మీద ఆ హక్కులు వేరే వాటికి చూపించాలన్నా, బ్యాంకులో అది చూపించాలన్నా అవకాశం లేకుండేది. కాబట్టి డెబ్బై ఒకటి సంవత్సరంలో ఆర్ఓఆర్ చట్టం అప్పుడు మొదలైంది, అమల్లోకి వచ్చింది. అది నైన్టీన్ ఎయిటీ నైన్ లో అమల్లోకి వచ్చింది. చాలా సంవత్సరాలు నియమావళి తయారు చేయడానికి పడింది. అమలు వచ్చిన తర్వాత మీ అందరికీ పాస్ పుస్తకాలు వచ్చింది. అందుకే పా పాత పాస్ పుస్తకాలు మీ మీ దగ్గర రెండు ఉంటాయి. ఒకటి పాస్ పుస్తకం, రెండోది టైటిల్ డీడ్. ఆ టైటిల్ డీడ్ చూపిస్తూ జనాలు లోన్ తీసుకోవడం లేదా వేరే ట్రాన్సాక్షన్ చేయడానికి వాళ్ళకి వీలు ఏర్పాటైంది. కానీ అప్పుడు కూడా రైతులకి అంత సురక్ష లేకుండా ఉండేది. ఎందుకంటే పహానీలో మీ పేరు రౌండప్ చేసుకొని కట్ చేసేయడం, మీ పాస్బుక్ లో కూడా మీకు పిలిపించుకొని అధికారి అక్కడ కూడా కొట్టేస్తే రైతులు చాలా మీన్స్ వాడికి మార్గం లేకుండా అయిపోయేది. రెండు చోట్ల పేరు కట్ చేస్తే భూమి లేదంటే అట్లా అయిపోయేది. అట్లా జరగొద్దు, రైతులకి అట్లాంటివి అన్యాయం జరగొద్దు. కాబట్టి ఆన్లైన్ లో వెబ్ల్యాండ్ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. సో వెబ్ల్యాండ్ ద్వారా ఆన్లైన్ లో ఎవరు మార్పిడి చేస్తున్నారు అది నమోదవుతుంది కాబట్టి బాధ్యత అధికారం మీద రైతులకి కూడా జవాబిచ్చే ఒక ఏర్పాటు తయారైంది. తర్వాత ఇంకా కొంతకాలంలో ఈ ఆన్లైన్ ఎక్కించడం జరిగింది. కానీ దానికి మార్పిడి ఏదైనా చేయాలంటే ఇది ప్రతిసారి ఆ కేసెస్ చేయించి లేదంటే ఆ సరైన మార్గం ద్వారా జరగట్లేదని ఆనాటికి ఆ ఒక భూదస్త్రాల ప్రక్షాళన జరిగింది పదహారు సంవత్సరంలో. సో చాలా మందికి అది గుర్తుండొచ్చు. పదహారు పదిహేడులో మీ అందరికీ వన్ బి చూపించడం జరిగింది. వన్ బి నమూనా సరి ఉంటే సంతకం చేయండి, తప్పులు ఉంటే మీరు చెప్పండి, అట్లా తీసుకొని.